పాడి కౌశిక్ రెడ్డి గారి నిన్న హైదరాబాద్లోని అతని ఇంటిపై శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ తన గుండాలతోటి అనుచరులతోటి నిన్న దాడి చేసిన దాన్ని హుజురాబాద్ బీఆర్ఎస్ పార్టీ తరఫున అలాగే వీణవంక మండల శాఖ తరఫున ఖండిస్తూ, అలాగే ఈరోజు కౌశిక్ రెడ్డికి మద్దతుగా వీణవంక మండలం నుంచి వెళ్ళి లీడర్లం అందరం కదిలిపోతుంటే రాత్రి అక్రమంగా పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తరలించడం జరిగింది. ఈ దాడి కౌశిక్ రెడ్డి పైన జరిగిన దాడిని ఇది ఓన్లీ కౌశిక్ రెడ్డి పైన కాదు, టీఆర్ఎస్ పైన కాదు, ఇది ఓన్లీ మొత్తం తెలంగాణ సమాజం మీద జరిగిన దాడిగా మేము గుర్తిస్తున్నాం. అలాగే ఇంకోసారి ఇలాంటి దాడులు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పైన, బీఆర్ఎస్ కార్యకర్త పైన ఇలాంటి దాడులు చేస్తే ప్రతి దాడులు తప్పవు. బిడ్డ, ప్రశ్నించే గొంతును నొక్కాలంటే ఇంకా బలంగా ప్రశ్నిస్తాడు. ఒక కౌశిక్ రెడ్డి బాగా ప్రశ్నిస్తుండు. కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యేను మనం ఎలాగైనా ఇతనిపై దాడి చేస్తే మిగతా ఎమ్మెల్యేలు అందరూ భయపడతారు అనుకుంటున్నావు బిడ్డ, ఎవరు భయపడేది లేదు. బీఆర్ఎస్ కార్యకర్తలు తెలంగాణ ఉద్యమంలో ఎలా ఉరికి కొట్లాడిండో ఈరోజు నీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెదించడానికి, రేపు రాబోయే కాలంలో మళ్ళీ కేసీఆర్ గారిని గద్దెనెక్కించడానికి ఈ బీఆర్ఎస్ కార్యకర్తలు అకుంఠ దీక్షతో పనిచేస్తారని మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. రేవంత్ రెడ్డి, నీ ప్రభుత్వం 5 సంవత్సరాలు ఉంటుంది కావచ్చు, కానీ నువ్వు ఇంకా ఈ సీఎంగా నువ్వు ఉండడానికి అర్హుడివి కాదు, అనర్హుడి. ఇప్పటికే నీది ప్రజాపాలన కాదు, ఇది దాడుల పాలనగా జరిగిపోయింది తెలంగాణ. ఒక ఆంధ్ర వ్యక్తి తెలంగాణ వ్యక్తి మీద దాడి చేసిండంటే ఇది తెలంగాణ సమాజం మీద జరిగిన దాడి. ఇది ఇంకా ఇలాంటి దాడులు చేస్తాయి. ఇది ప్రజాపాలన, ఇదా నువ్వు చేసే పాలన? ఈ 4 నెలలనే ఇన్ని దాడులు జరుగుతాయి, 5 సంవత్సరాలలో ఏం చేద్దాం అనుకుంటున్నావు తెలంగాణ ప్రజలు? ఒక పక్కగా 6 గ్యారంటీలకు అమలుకు దిక్కే లేదు, ఏడ్చి సస్తారు, వర్షాలు పడి ప్రజలు అతలాకుతలం అయ్యారు, రైతు బంధు లేదు, రైతు రుణమాఫీ లేదు. ఏంది ఈ వీటి మీద దృష్టి పెట్టుర్రి, ఈ దాడుల మీద దృష్టి కాదు. చంద్రబాబు నాయుడు పైన ఆంధ్రలో జరిగిన దాడికి ఈ రోజు జగన్కి ఏ గతి పట్టింది, రేపు నీ కాంగ్రెస్ ప్రభుత్వానికి నీకు అదే గతి పడతా.